చూడరు పాపం. ఇగో అమెరికాలో భారత విద్యార్థిపై అమానుషం, ఎయిర్పోర్ట్లో స్టూడెంట్ చేతులకు సంకెళ్ళట. సో అమెరికా అనుసరిస్తున్న విధానాలు రోజు రోజుకి చాలా ఇబ్బందికరంగా మారుతున్నాయి. నేలపై పడేసి బలవంతంగా స్వదేశానికి తరలింపు, వీడియో పోస్ట్ చేసిన ఇండో అమెరికన్ వ్యాపారవేత్త కునాల్ జైన్ అట. సో ఇది పద వద్దాం. ఇప్పటికైనా అమెరికా పోవాలనుకుంటున్న వాళ్ళు జరంతా ఆలోచించుర్రి, అన్ని పక్కాగా ఉండి మీరు ఆర్థికంగా బాగానే ఉండి అక్కడ ఉద్యోగం చేసుకోకున్నా పర్వాలేదు, పార్ట్ టైం జాబులు పెట్రోల్ బంకులలో, కూరగాయల షాపులలో, బొకే షాపులలో పనిచేయకున్నా పర్వాలేదు, చదువు కోసం పోతున్నాం, చదువుకుంటాం, టెన్షన్గా ఖచ్చితంగా అందరికీ ప్రతిరోజు హాజరేసుకుంటాం అనుకుంటేనే, అప్పులు భరించగలిగితేనే అట్లాంటి పరిస్థితులు ఉన్న వాళ్ళే పోయే పరిస్థితి ఉంది. సో మిగతా వాళ్ళైతే ఇబ్బంది పడకూడదు అనవసరంగా. చూడురిగో, అమెరికాలోని New Jersey Newark Liberty international ఎయిర్పోర్ట్లో ఓ భారతీయ విద్యార్థి పట్ల అక్కడి అధికారులు అమానుషంగా ప్రవర్తించారు. విమానాశ్రయంలో విద్యార్థి నేలపై పడేసి ఆపై చేతులకు సంకెళ్ళు వేసి ఇండియాకు తిప్పి పంపారు. స్టూడెంట్ ఏడుస్తున్నా ఆఫీసర్స్ ఏమాత్రం కనికరించలేదు. కునాల్ జైన్ అనే ఇండో అమెరికన్ వ్యాపారవేత్త ఈ ఘటనకు సంబంధించిన ఫోటో ఎక్స్లో షేర్ చేయడంతో వైరల్గా మారింది. విద్యార్థి పట్ల వ్యవహరించిన తీరు తనను ఆవేదనకు గురిచేసిందని తెలిపారు. న్యూయార్క్ విమానాశ్రయంలో ఒక యువ భారతీయ విద్యార్థి చేతులకు సంకెళ్ళు వేసి నేరస్తుడిలా ప్రవర్తించడం నేను చూశాను. ఆయన తన కలలను సాకారం చేసుకోవాలని అమెరికాకు వచ్చాడు, అంతేగాని ఎవరికీ హాని కలిగించడానికి రాలేదు. ఈ ఘటన ఎంతో బాధ కలిగించింది. ప్రతిరోజు ఇలాంటి కేసులు జరుగుతున్నాయి. ఈ విషయంలో భారత విదేశాంగ మంత్రి జైశంకర్ వాషింగ్టన్లోని భారత రాయబార కార్యాలయం జోక్యం చేసుకోవాలని పేర్కొన్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో న్యూయార్క్లోని ఇండియన్ ఎంబసీ స్పందించింది. ఈ విషయంలో స్థానిక అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నామని, భారతీయ పౌరుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని అయితే పేర్కొన్నారట. సో మరి ఏం జరుగుతుంది, ఈ భారతీయ విద్యార్థులకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది అయితే మనం ఎదురు చూడాలి.